లాజిస్టిక్ ట్రాన్స్పోర్ట్ పేరుతో సెంచరీ ఫ్యాక్టరీ నుండి ఐదు లక్షల రూపాయలు విలువ చేసే ప్లైవుడ్ సీట్లతో దుండగులు ఉడాయించారని బద్వేల్ రూరల్ సీఐ నాగభూషణం మీడియాకు తెలియజేశారు. కడప జిల్లా గోపారం మండలం పీపీ కుంట దగ్గర ఉన్న సెంచరీ ప్లైవుడ్ కంపెనీ నుండి కలకత్తాకు ప్లైవుడ్ సీట్లు ట్రాన్స్పోర్ట్ చేయాలని లాజిస్టిక్ పేరుతో ఉన్న ఓ లారీని సెంచరీ ప్లైవుడ్ వారు అద్దెకి తీసుకోగా ముందే ప్లాన్ ప్రకారం ఉన్న ఈ దుండగులు నకిలీ నెంబర్లు లారీకి వేయించి లోడ్ అయిన తర్వాత మరొక నెంబర్తో ఈ ఐదు లక్షలు విలువ చేసే ప్లైవుడ్ సీట్లతో ఉడాయించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బద్వేల్ రూరల్ సీఐ నాగభూషణం మీడియాకు తెలియజేశారు.
తారీఖు సెంచరీ ఫ్యాక్టరీ ప్లైవుడ్ ఫ్యాక్టరీ అని మనకు గోపవరం పీపీకుంట దగ్గర ఉంది. ఆ సెంచరీ ఫ్యాక్టరీలో ట్రాన్స్పోర్ట్ ఏజెంట్ అంటే సెంచరీ ఫ్యాక్టరీకి వచ్చే ఆర్డర్స్, అంటే సరుకు ఏదైనా ఆర్డర్ వస్తే కనుక ప్లైవుడ్ ఆర్డర్స్ అది దేశవ్యాప్తంగా వస్తుంటాయి. ఆన్లైన్ ద్వారా, తర్వాత మెయిల్ ద్వారా, లేదా ఇంకా రకరకాలుగా వస్తుంటాయి. వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కొన్ని కంపెనీస్, ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ ఒక పదహైదు దాకా అగ్రిమెంట్ చేసుకొని ఆ కంపెనీస్ మాత్రం వెహికల్స్ అరేంజ్ చేస్తుంటారు. అంటే రీచింగ్ పాయింట్ ఎక్కడికైతే ట్రాన్స్పోర్ట్ చేయాలో ఆ ప్లేస్కు వెహికల్ అరేంజ్ చేస్తారు. ఈ పైన్ ట్రాన్స్పోర్ట్ అని చెప్పి ఒక పైన్ ట్రాన్స్పోర్టు సంబంధించిన యాక్చువల్గా కలకత్తా నుండి ఒక five lakhs five lakhs four thousand property plywood plywood sheets కావాలని చెప్పి సరస్వతి ప్లైవుడ్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి కలకత్తా కలకత్తా నుండి ఆర్డర్ వస్తే దానికి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి లోకల్గా అంటే ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నారో వాళ్ళ పదహైదు మంది ట్రాన్స్పోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళలో ఒకరు పైన ట్రాన్స్పోర్టర్లకు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఈ పర్టికులర్గా పర్టికులర్ ఈ ఒక వెహికల్ అరేంజ్ చేస్తారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మాకు ఇట్లా లోడు ఫలానా చోటుకుంది అని చెప్పి ఇండెంట్ ఇదంతా పెడతాడు, ఇంత ఇంత బాడిగ ఇస్తామని ఒక గ్రూప్ ఏదో ఉంటుంది, వాట్సాప్ గ్రూప్. దాంట్లో పెడితే వీళ్ళు ఆకుల మహేష్ అని చెప్పి యాక్చువల్గా సీతారాంపురం విలేజ్ ఈ అబ్బాయిది, నెల్లూరు టౌన్లో సెటిల్ అయినాడు. అతనికి టూ లారీస్ ఉన్నాయి. అతను ఏం చేశాడంటే ఆకుల మహేష్, తర్వాత ఇంకోడు మానిష్ మానిష్ అని చెప్పి అక్కడే నెల్లూరు టౌనే. ఇంకోతను శివకుమార్, అతను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశాడు. ఇప్పుడు అరెస్ట్ చేసిన పర్సన్లో అతను ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేశారంటే వీళ్ళు ముగ్గురు వెహికల్స్, అంటే మహేష్ అనేటానికి ఒక రెండు వెహికల్ ఉన్నాయి, శివ అనేటానికి ఇప్పుడు అరెస్ట్ అయిన పర్సన్స్కు అతనికి ఐదు వెహికల్స్ ఉన్నాయి. అతనికి ట్రాన్స్పోర్ట్ కంపెనీ కూడా ఉంది, ట్రా ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టుకున్నాడు. వీళ్ళు కొన్ని అప్పులు చేసి లారీలు సరిగ్గా నడవక లారీలు కొన్ని యాక్సిడెంట్స్ అయ్యి అప్పులు చేసి అప్పులు తీర్చుకోవడానికి ఏ విధమైన ప్లాన్ చేశారంటే ఇక్కడ ఎక్కడైనా కంపెనీస్కు ట్రాన్స్పోర్ట్ అంటే కనుక ఫేక్ ఆర్సీ, అంటే ఒక నంబర్ ఉంటే కనుక ఇంకో నంబర్తో ఫేక్ ఆర్సీ తయారు చేసాడు, ఫేక్ పర్మిట్ తయారు చేస్తాడు. తర్వాత డ్రైవరు ఒక పర్సన్ అయితే ఇంకో పేరు పెట్టి ఇట్లా ఫేక్ నేమ్ మీద name, address, PAN card, Aadhaar card ఇవన్నీ కూడా ఫేక్ తయారు ఫేక్ తయారు చేస్తాడు. ఫేక్ తయారు చేయడం అంటే సింపుల్గా సెల్ ఫోన్లో ఏం చేస్తాడంటే సెల్ ఫోన్లో ఈ వెహికల్స్ అమ్మడానికి కొన్ని ఆర్సీలు, తర్వాత ఆధార్ కార్డులు, కొన్ని డ్రైవింగ్ లైసెన్స్లు, ఏదైనా ఈ ట్రాన్స్పోర్ట్ కంపెనీ కాబట్టి వాళ్ళకు కొన్ని డ్రైవింగ్ లైసెన్స్ పెట్టరా అనేది అంటే కనుక పెట్టేస్తారు. ఆ వాటిని వాడు సేవ్ చేసుకొని ఏం చేస్తాడంటే ఆర్సీ యూసీ దీన్ని పీడిఎఫ్ ఎడిటింగ్ అని ఒకటి యాప్ ఉంటుంది. పీడిఎఫ్ పీడిఎఫ్ ఎడిటింగ్ లేకపోయి ఏ పేరైతే పేరు, ఊరు ఇవన్నీ కూడా మొత్తం చేంజ్ చేసి యాక్చువల్గా ఏ వన్ దీంట్లో ఏ వన్ ముద్దాయి మానిష్ మానిష్ కదా మానిష్ మానిష్ అనే అబ్బాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటే వాడు కొద్దిగా రిఫ్రాఫ్గా తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో కూడా వాడిని వాళ్ళ ఫాదర్ గెలే గెంటేసినాడు. దాదాపు వన్ ఇయర్ నుండి ఇంటికి పోవడం లే. వాడు వాడు కూడా బీటెక్ చదివి మధ్యలో డ్రాప్ అయ్యి లారీ డ్రైవర్గా పోతున్నాడు. వాడి పేరు మనీష్ మానిష్ అయితే కనుక కొల్లా కొల్లా రంగారెడ్డి అనే పేరుతో, ప్రొద్దుటూరు అనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్ ఎడిట్ చేసి పేరు మారుస్తాడు, అడ్రస్ మారుస్తాడు, PAN card address, name address మారుస్తాడు, తర్వాత ఆధార్ కార్డు కూడా నేమ్ అడ్రస్ మారుస్తాడు. ఈ ఆర్సీ, పర్మిట్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఈ ఎవరైతే లారీ కా లారీ కావాలని చెప్పి ట్రాన్స్పోర్టర్లకు చెప్తే ఇవన్నీ రికార్డ్స్ పెడతాడు. సరే నువ్వు పోయి లోడ్ ఎత్తుకోమంటే అవే రికార్డ్స్ ఇక్కడ ఈ వీళ్ళకి వాట్సాప్లో పంపిస్తారు. ఇక్కడ గేట్ దగ్గర ఈ పలానా వెహికల్ అంటే పలానా వెహికల్ లోపలికి వచ్చేస్తుంది. నంబర్ కూడా ఫే ఫేక్ నెంబరే. ఆ నంబర్ తోటి లోపలికి వెళ్ళిపోతాడు. యాక్చువల్గా దీంట్లో నంబర్ ఏంటంటే ఒరిజినల్ నంబరు ఒక నంబర్ అయితే కనుక వేరే నంబర్ ఒకటి, ఏ ఫేక్ నెంబర్ వచ్చి A P zero four T W four two zero seven. ఆ ఐచర్ బండి, ఐచర్ మినీ లారీకి అది ఫిట్ చేసుకొని ఈ మానిష్ అనే వ్యక్తి కొల్లారంగారెడ్డి పేరుతో ఆ ఐడి ప్రూఫ్ తయారు తయారు చేసుకొని లోపలికి పోతాడు, లోడ్ చేసుకుంటాడు. లోడ్ చేసుకున్న తర్వాత ఆ నంబర్ ప్లేట్ బయటకు వచ్చినాక నంబర్ ప్లేట్ తీసేసి దానికి ఆ లారీకి సంబంధించిన ఒరిజినల్ నెంబర్ ఫిట్ చేసుకుంటాడు. ఈ నెంబర్ ప్లేట్ పక్క పడేస్తాడు, పక్క తీసేస్తాడు. తీసుకుపోయి వాడు ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కంపెనీ వాళ్ళు కూడా ఇట్లా చీటింగ్ జరుగుతుందని సెల్ ఫోన్ ట్రాకింగ్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉంటుందని చెప్పి వీడు ఏం చేస్తాడు, అప్ టు బండి తీసుకుపోతాడు. నెల్లూరులో ఒక ఆటో నగర్లో పెట్టి, ఆటో నగర్లో ఏ దీంట్లో శివకుమార్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, బీటెక్ చదివిన వ్యక్తి, అతనికి ఒక లారీ డ్రైవర్ల కోసం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.